ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారము. ఈ వీడియోలో జనవరి నెలకు మరియు ఫిబ్రవరి నెలకు సంబంధించి ఉపాధ్యాయ కరదీపిక రెండవ తరగతి తెలుగు ఏ విధంగా రాసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా జనవరి నెలకు సంబంధించి ఇక్కడ మనకు పొంగల్ హాలిడేస్ వస్తాయి, సంక్రాంతి హాలిడేస్ వస్తాయండి. అంతేకాకుండా ఎఫ్ఏ త్రీ ఎగ్జామ్స్ కూడా వస్తాయి. సో వాటిని బేస్ చేసుకొని మనం ఇక్కడ టీచర్ నోట్స్ అనేది రాసుకోవాలి. ఇక్కడైతే ఊరికి వెళ్తానమ్మా, పిల్లి ఒకటి వచ్చింది గేయాలను హావభావాలతో అభినయిస్తూ రాగంతో నేర్పించడం మరియు ఎఫ్ఏ త్రీ పరీక్షలు నిర్వహించడం, మార్కులు వేసి విద్యార్థులకు వివరించడం, సంక్రాంతి సెలవుల అనంతరం మా ఒత్తు వా ఒత్తు హల్లులకు చేరుస్తూ విద్యార్థులకు నేర్పించడం, తా లా ఒత్తు పదాలను తేడాలు గుర్తిస్తూ నేర్పించడం, నడువకుమి తెరువొక్కుట అనే ఆ కొన్న కూడే అమృతము అనే ఈ రెండు పద్యాలను కూడా విద్యార్థులకు నేర్పించాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి తర్వాత అధ్యాయాలు మరియు భావనల గురించి ఇక్కడ రాసుకోవాలి. సో ఇక్కడ మొదటగా వచ్చేసి అమ్మమ్మ గారిల్లు. ఈ సం ఈ లెసన్ సంబంధించి మొత్తం మనకు పద్నాలుగు పీరియడ్లు వస్తాయి. సో ఆ పద్నాలుగు పీరియడ్లు మనం ఏ ఏ తేదీల్లో రాసుకోవాలనేది మనం ఇక్కడ మెన్షన్ చేసుకున్నాం. సో వాటిని మీరు ఖచ్చితంగా రాసుకోవాల్సి ఉంటుంది. సో ఈ లెసన్ సంబంధించి మనం పిల్లలకి ఏ విధంగా గేయాలు నేర్పిస్తాము, కీలక పదాలని ఏ విధంగా గుర్తింపజేస్తాము, విద్యార్థుల చేత ఏ విధంగా మాట్లాడింపజేస్తాం అనేది ఇక్కడ మనం పీరియడ్లు అన్నీ కూడా రాసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ లెసన్ సంబంధించి మూల్యాంకనం ఏం రాసుకోవాలనేది ఇక్కడ చూద్దాము. పండగ రోజు మీ అమ్మ ఏ ఏ రకాల వడియాలు వేయిస్తుందో చెప్పండి. ఒక లేదా మరో ఒక కథల పుస్తకం తీసుకొని అందులో ఉన్న మా ఒత్తు, తా వ ల ఒత్తు పదాలు చదివి రాయండి. మరో క్వశ్చన్, మీ అమ్మ అన్నయ్యను నీవు ఏమని పిలుస్తావు? మీ అమ్మ అన్నయ్యను నీవు ఏమని పిలుస్తావు? మీ నాన్న తమ్ముడును నీవు నీకు ఏమవుతాడో చెప్పండి అనే ఈ ప్రశ్నలు ఇక్కడ నేను రాశాను. ఇవి కాకుండా మీకు తోచిన ప్రశ్నలు కూడా మీరు రాసుకోవచ్చు. తర్వాత పై అంశాలపై ఉపాధ్యాయుని ప్రతిస్పందనలో నేను రాసింది అయితే మాత్రం విద్యార్థులకు మా ఒత్తు కొంచెం కష్టంగా ఉందండి రాయటానికి పిల్లలకు. అందుకని నేను ఈజీ వేలో నేర్పించడానికని స్మాల్ ఈ రాసి దానికి పైన చిన్న కొమ్ములాగా పైకి లాగితే ఈజీగా మా ఒత్తు రాయడం నే నేర్పించాను. సో ఈ విధంగా రాయడం వల్ల పిల్లలు ఈజీగా నేర్చుకున్నారనమాట. సో నేను ఈ టీఎల్ఎం సహాయంతో ఒత్తు పదాలను సులభంగా విద్యార్థులకు నేర్పించగలిగాను. ఈ పాఠంలో ఒత్తుల సహాయంతో వివిధ రకాల మనుషుల పేర్లను రాయడానికి ప్రోత్సహించాను. ఈ విధానం విద్యార్థులు ఎంతగానో ఆకట్టుకుంది. తర్వాత పాప నవ్వు లెసన్ అండి. ఈ లెసన్ వచ్చేసి అధ్యాయాలు మరియు భావనలు. ఇందులో మొత్తం మనకు పన్నెండు పీరియడ్స్ వస్తాయి. ఫైవ్ డేస్లో మొత్తం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.
తర్వాత పాప నవ్వు లెసన్ సంబంధించి మూల్యాంకనము కొన్ని క్వశ్చన్స్ రాస్తాను ఇక్కడ నేను. అల్లం బెల్లం రుచికి అంటే తింటే ఎలా ఉంటాయో చెప్పండి. ఎండాకాలంలో పూసే పూల పేర్లు చెప్పండి కొన్నింటిని. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారో చెప్పండి. వారిలో నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు? తర్వాత పై అంశాలపై ఉపాధ్యాయుని ప్రతిస్పందనలో వచ్చేసి నేను వావత్తు రాయడం విద్యార్థులు కొంచెం కష్టంగా అనిపిస్తే పా అక్షరం రాయించి పైకి వక్రంగా తిప్పడం వలన పిల్లలకు సులభంగా రాయడం నేర్చుకున్నారు. సో కొన్ని ద్విత్వాక్షర పదాలను కూడా చాలా చక్కగా నేర్ప నేర్పించగలిగాను. విద్యార్థులు కూడా చాలా ఉత్సాహంగా నేర్చుకుని మనం చెప్పిన పదాలన్నీ కూడా రాయగలుగుతున్నారండి. తర్వాత జనవరి నెలకు సంబంధించి ఉపాధ్యాయుని డైరీ. ఇక్కడ మొట్టమొదటిగా అమ్మమ్మ గారిల్లు. ఇక్కడ ఒకటి నుంచి తొమ్మిది వరకు పీరియడ్లు ఉన్నాయి. సో ఇక్కడ రెండో తేదీ నుంచి స్టార్ట్ చేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే ఒకటో తేదీ రాష్ట్రం అంతా ఓహెచ్ వదలడంతో ఆ రోజు చెప్పాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉన్నా లేదా కృత్యాలు ఏమైనా చేయించాల్సిన కృత్యాలన్నీ కూడా రెండవ తేదీనే చేయించాం. అంటే ఒకటో తేదీవి రెండో తేదీవి రెండూ కూడా రెండవ తేదీనే కంప్లీట్ చేసాము. అందుకని ఇక్కడ ఆ ఫోర్ పీరియడ్స్లో చెప్పాల్సినంతా కూడా ఈ సెకండ్ డేట్నే మొత్తం కంప్లీట్ చేసినట్టుగా ఇక్కడ రాసుకున్నాము. సో మీరు కూడా అలాగే రాసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఎనిమిది, తొమ్మిది, తర్వాత తొమ్మిది తర్వాత మనకు సంక్రాంతి హాలిడేస్ వస్తాయి. మళ్ళీ మనకు రీఓపెన్ పంతొమ్మిది తేదీ. సో పంతొమ్మిది తేదీ ఏ కృత్యాలు నిర్వహించడం ఇక్కడ రాసుకున్నామండి. సో పంతొమ్మిది తర్వాత ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, తర్వాత మనకు ఇరవై ఐదు, ఇరవై ఆరు అనేవి ఇరవై ఐదు నో బ్యాక్ డే వస్తుంది. సో ఇరవై ఆరు రిపబ్లిక్ డే వస్తుంది. ఆ తర్వాత ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీ ఏ ఏ కృత్యాలు చేసినామో ఇక్కడ నేను రాశాను. సో మీరు ఇవే రాసుకోవాలని కంపల్సరీ ఏం లేదండి. మీకు నచ్చిన విధంగా మీరు తరగతి గదిలో ఏ కృత్యాలు అయితే నిర్వహించారో ఆ కృత్యాలను రాసుకోండి. లేదా ఏ టీఎల్ఎం అయితే ఉపయోగించి మీకు అనుకూలంగా విద్యార్థులకు అభ్యసనకు సులువుగా ఉండేటట్టు ఏవైతే మీరు అవలంబించినారో ఆ కార్యక్రమాలు కూడా మీరు ఇక్కడ రాసుకోవచ్చండి. ఇవే రాసుకోవాలని కంపల్సరీ ఏం కాదు, మీ చాయిస్ అండి. తర్వాత ఇరవై ఎనిమిదో తేదీ, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీ కూడా ఎటువంటి కృత్యాలు అయితే నిర్వహించినామో ఆ కృత్యాలను ఇక్కడ మీరు రాసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా అండి. తర్వాత ఫిబ్రవరి నెలకు సంబంధించి ఇక్కడ మనకు త్రీ లెసన్స్ వస్తాయి. ఒత్తుల బుట్ట, మ్యావ్ మ్యావ్, కాలచక్రం. సో ఈ మూడు పాఠాలకు సంబంధించి మనం ఇక్కడ ముందుగా టీచర్ నోట్స్ రాసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఎఫ్ఏ ఫోర్ ఎగ్జామ్స్ వస్తాయి కాబట్టి వాటి కోసం మన విద్యార్థులను సంసిద్ధం చేసుకోవాలి. తర్వాత కావత్తు, ఈ అక్కకు చుక్క కావత్తు అనే గేయాన్ని, మ్యావ్ మ్యావ్ అనే గేయాన్ని విద్యార్థులకు రాగంతో అభినయం చేయిస్తూ మనం నేర్పిస్తాము. సో పాఠ్యేతర అంశాలను కూడా విద్యార్థుల చేత చదివించడం, రాయించడం వంటివి చేయిస్తాము. పొడుపు కథలు, సామెతలు సొంతంగా చదవడానికి విద్యార్థులను ప్రోత్సహిస్తామనేది ఇక్కడ మనము చెప్పాల్సి ఉంటుంది.
తర్వాత ఒత్తుల బుట్టకు సంబంధించి అధ్యాయాలు మరియు భావనలో మొత్తం మనకు ఇక్కడ పన్నెండు పీరియడ్లు అయితే వస్తాయి. సో వీటిని మనము సిక్స్ డేస్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఏ రోజు ఏ డేట్లు ఏ ఎన్ని పీరియడ్స్ కంప్లీట్ చేయాలి ఇక్కడ మనం రాసుకున్నాం, వాటిని మీరు రాసుకోవచ్చండి. తర్వాత ఒత్తుల బుట్టకు సంబంధించి మూల్యాంకనం ఇక్కడ నేను క్వశ్చన్స్ రాశాను. అమ్మ, అమ్మాయి, తొమ్మిది, కమ్మీలు, తమ్ముడు, అమ్మోరు మొదలైన పదాలలో ఉన్న ద్విత్వాక్షరం ఏమిటో చెప్పండి. ఇవే కాకుండా మీరు వేరే అక్షరాలు కూడా చేర్చుకొని చెప్పచ్చండి. తర్వాత మీ టీచర్ నల్లబల్లపై దేంతో రాస్తుందో చెప్పండి. ఇవే కాకుండా వేరే ప్రశ్న కూడా మీరు రాసుకోవచ్చండి. తర్వాత ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు ఇందులో వచ్చేసి ఏ ఫోర్ షీట్ ఒకటి తీసుకొని నాలుగు మడతలు పెట్టి ఒకవైపు పిన్ చేసినట్లయితే ఒక చిన్న పుస్తకం అనేది తయారవుతుంది. అందులో ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క హల్లును అనగా కా కావత్తు అని అన్ని హల్లులను రాసి పదాలను అభ్యాసం చేయించాను. విద్యార్థులు చాలా ఉత్సాహంగా పదాలను గుర్తించుకొని చదివి రాయగలుగుతున్నారు. ఈ టీఎల్ఎం విద్యార్థులపై మంచి ఫలితాన్ని అంటే అభ్యాసంలో మంచి సామర్థ్యాన్ని సాధించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడిందండి.
తర్వాత మ్యావ్ మ్యావ్ లెసన్ సంబంధించి ఏ ఏ తేదీలలో ఎన్నెన్ని పీరియడ్లు వస్తాయో ఇక్కడ మనము చూపించినాము. సో వాటిని మనము రాసుకోవాల్సి ఉంటుంది. సో మొత్తం ఇక్కడ పన్నెండు పీరియడ్లు వస్తాయి. వీటిని మనము ఫైవ్ డేస్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.
తర్వాత ఈ లెసన్ సంబంధించి మూల్యాంకనము కాకిని కోకిల్ని వేరు చేసి ఏ విధంగా గుర్తిస్తారో చెప్పండి. అదేవిధంగానే ఇష్టం, కష్టం, నష్టం, హర్షిత, వర్షిత లాంటి పదాలలో ఉన్న సంయుక్తాక్షర ఒత్తులను గుర్తించి చెప్పండి. ఇటువంటి మరికొన్ని ప్రశ్నలు కూడా మీరు అడగచ్చు, అడిగి ఇక్కడ రాసుకోవచ్చండి. తర్వాత సంయుక్తాక్షర పదాలను చదవడం రాయడంలో విద్యార్థులు కొంచెం ఇబ్బంది పడ్డారు. అయితే నేను అనుసరించిన విధానం వలన విద్యార్థులు చాలా చక్కగా అర్థం చేసుకొని చదివి రాయగలుగుతున్నారు. అదేంటంటే ఒక ఉదాహరణకి వక్రరేఖ అనే పదంలో వక్ ప్లస్ రా ప్లస్ క ప్లస్ అని వక్రరేఖ అని విద్యార్థులకు నేర్పించడం జరిగింది. అదేవిధంగానే రక్తంలో రక్ ప్లస్ తం అని, అన్యాయంలో అన్ ప్లస్ యా ప్లస్ ఎం అని చదివించి అభ్యాసం చేయించాను. విద్యార్థుల నుంచి ఆశించిన ఫలితం కంటే కూడా ఎక్కువగానే ఉంది. చక్కగా నేర్చుకొని విద్యార్థులు రాణించగలుగుతున్నారు.
తర్వాత కాలచక్రానికి సంబంధించి మొత్తం ఐదు రోజులలో పది పీరియడ్లలో ఈ లెసన్ని మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఏ డేట్లో ఎన్ని పీరియడ్లు అనేది మనం ఇక్కడ రాసుకున్నాం, వాటిని మీరు ఖచ్చితంగా రాసుకోవచ్చు.
తర్వాత కాలచక్రం లెసన్కి సంబంధించి మూల్యాంకనం. ఇక్కడ ఉగాది పండుగ ఏ ఋతువులో వస్తుందో చెప్పండి. తర్వాత తెలుగు నెలలను, ఇంగ్లీష్ నెలలను క్యాలెండర్ సహాయంతో చెప్పండి. పై ఉపా పై అంశాలపై ఉపాధ్యాయుని ప్రతిస్పందనలలో ఇక్కడ రాసుకునేటివి వారాల చట్రం, నెలల చట్రం అనే రెండు టీఎల్ఎంల ద్వారా విద్యార్థులకు చక్కగా అవగాహన కల్పించడం జరిగింది. అంటే వారాల గురించి, నెలల గురించి అవగాహన కల్పించడం జరిగింది ఇక్కడ.
తర్వాత ఫిబ్రవరి నెలకు సంబంధించి డైరీ రాసుకుందాము. ఈ డైరీలో వచ్చేసి కొంచెం ఇక్కడ కన్ఫ్యూజ్ కావడం జరిగింది. అంటే ఒత్తుల బుట్ట రాయాల్సిన చోట మ్యావ్ మ్యావ్ లెసన్ రాసాము. సో మ్యావ్ మ్యావ్ లెసన్ రాసి రాయాల్సిన చోట కాలం చక్రం రాసాము. తర్వాత కాలచక్రంలో ఒత్తుల బుట్ట రాశాను. కొంచెం ఈ జస్ట్ కన్ఫ్యూజన్ని మీరు అర్థం చేసుకొని రాసుకోగలరని మనవి చేసుకుంటున్నాను. మీరు మాత్రం మామూలుగా ఒత్తుల బుట్ట ఉన్న చోట ఒత్తుల బుట్టలో ఏం రాయాలో అవే కృత్యాన్ని రాసుకోండి. ఇక్కడ ఏం రాసానో వాటిని రాసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చినవి మీరు రాసుకోవచ్చు. మ్యావ్ మ్యావ్ లెసన్ సంబంధించి కూడా నేను మ్యావ్ మ్యావ్ లెసన్ ఏం రాసానో అవి రానే రాసుకోవచ్చు, మీకు నచ్చినవి రాసుకోవచ్చు. కాకపోతే జస్ట్ నేను కన్ఫ్యూజ్ అయ్యి రాశాను, మీరు వాటిని సర్చ్ చేసుకుని రాసుకోగలరని మనం చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరి కొంతమంది షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఏమైనా సందేహాలు సూచనలు ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి. Thank you for watching.